దేవుని అతి పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ భూప్రపంచంలో సత్యము కొరకు ఎవరు నిలబడినా చాలా ఏండ్లు బ్రతికినట్లు మనము చరిత్రలో చూస్తలేం. ఎందుకు తెలుసా? సత్యం పక్షాన్ని ఎవరైతే నిలబడతారో వాళ్ళు హతము చేయబడతారు, లేదా చంపబడతారు, లేదా లేకుండా చేయబడతారు, లేదా భూమి మీద ఎవరు ఉండలేరు సత్యము కొరకు నిలబడిన వారు. అలాగే ఇలాంటి సంఘటన మన భారతదేశంలో జరిగాయి, మొన్న అమెరికాలో జరిగింది. అవును, చార్లీ కిర్క్ అనే ఒక వ్యక్తి, యవనస్తుడు, ఎక్కువ అంటే ఒక 31వ సంవత్సరం ఉంటుంది అంతే. ఆయన పొలిటికల్గా సపోర్టర్గా ఉంటూ, అంత మాత్రమే కాదు, చాలా అంటే చాలా అనేకులకి హెల్ప్ చేస్తూ, అది మాత్రమే కాకుండా ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రకటించేవాడు. ఇలాంటి సమయంలో ఆయన ఎక్కువగా మాట్లాడింది దేని గురించి అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన నిజమైన దేవుడని, రెండవది ఈ లోకంలో ట్రాన్స్జెండర్స్గా ఎవరైతే ఉంటున్నారో అలాంటి వారు కొన్ని అసభ్యకరమైన కార్యాలకి తప్పు అని చెప్తూ, తర్వాత గర్భాశయంలోనే పిండాన్ని చంపివేస్తూ ఉంటే, అంటే అబోషన్ చేస్తూ ఉంటే, అలాంటి వారు ఎవరైతే చేస్తూ ఉంటున్నారో అలాంటి వారు తప్పు అని ఆయన చాలా మందికి ఆయన మోటివేషన్స్ ఇస్తూ మాట్లాడేవాడు. కాబట్టి ఇలాగ సత్యం మాట్లాడుతూ ప్రభు అయిన దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నిజమైన దేవుడు అని ప్రకటిస్తూ ఉండగా, మొన్న జరిగిన అంటే ఆయన ఏం చేశారు అనగా, ఇలాంటి సత్య ప్రకటన చేస్తూ ఉంటే ఆయన ఛాతీలో ఒక బుల్లెట్ దూసుకొని వెళ్ళిపోయింది. ప్రియులారా, ఎందుకు తెలుసా? ఒకటి సత్యం మాట్లాడినందుకు, సత్యం పక్షాన్ని నిలబడినందుకు. ఇప్పుడు ఆయన భూలోకంలో లేడు, ఆయన పరలోకంలో ఉన్నాడు. ఎందుకనంటే ప్రభు యేసుక్రీస్తు నమ్ముకొని ఆయన ప్రకటించాడు కాబట్టి. యవనస్తులు అనబడిన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఈ లోకంలో మనం దేని కొరకు బ్రతుకుతా ఉన్నాం? ఈ లోకంలో కనబడే ఆహ్లాదకరమైన జీవితం కొరకు ఒకసారి ఆలోచన చేయాలి. 31 సంవత్సరంలో ఆయన తన జీవితాన్ని ప్రభు కొరకే అంకితం చేసుకుని సత్యాన్ని ప్రకటన చేస్తూ ఆ సత్యం కొరకై ఆయన మరణించారు. ఈరోజు నువ్వు నేనేం చేస్తున్నాం ఒకసారి ఆలోచన చేద్దాం. మన జీవితాలలో క్రీస్తుని ప్రకటిస్తుంటున్నామా? మన జీవితం ద్వారా ప్రభుని ప్రకటించే వారికి మనం ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేద్దాం, ఒక్కసారి పరీక్ష చేసుకుందాం. అనేకుల్ని, యవనస్తుల్ని ఆయన ప్రభు వైపు నడిపాడు. ఈరోజు మనం కూడా అనేకులకి మనం మాదిరికరంగా జీవిస్తూ అనేకుల్ని ప్రభు వైపు నడిపించేవారుగా ఉండాలి. మనం కూడా అలా జీవిద్దాం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.